ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ నెల మొత్తం ఏ విధంగా గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి దేవీదేవ ఆదా ఆరాధన వల్ల వీరికి అన్నింటా శుభఫలితాలు కలుగుతాయి, మనం ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రాశి చక్రంలో మొదటిదైన మేషరాశి గురించి చూద్దాం. మేషరాశి అనగా అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటే పాదం కలిస్తే ఈ యొక్క మేషరాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి కుజగ్రహము. అదేవిధంగా చరరాశి మరియు అగ్నితత్వ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా లక్షణాలు చూడగలిగితే వీరికి నచ్చిందే చేస్తూ నచ్చినట్టు ఉంటూ ఏదనుకున్నా సరే దానికి ముందుకు సాగించేలాగా వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. వీరికి ఉన్న ధైర్య సాహసాలు కూడా చాలా అద్భుతమని చెప్పుకోవచ్చు. ఎటువంటి క్షీణమైన పరిస్థితుల్లో కూడా ఎంతో ధైర్యంగా ఎదుటివారికి సలహాలు చెప్తూ ధైర్యం చెప్తూ వారిని ముందడిగేసే విధంగా వీరికి ముందుకు సాగించడం అనేది చేస్తుంటారు. ఏ పనులైనా సరే వేగము, చురుకుదనము, ఈ యొక్క ఇష్టం లేని జాబ్ అయినా వ్యాపారమైనా దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు అనేది రిజల్ట్ ఇచ్చే విధంగా వీరు ప్రవర్తన చాలా వరకు జరుగుతున్నది. వీరి వల్ల నలుగురికి మంచే తప్ప అపాయం అనేది చాలా తక్కువ, వందలో పది శాతం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా చూడగలిగితే ఒక పులి వలె వేగం, ఒక సింహం వలె గర్జన అంటూ చాలా జాగ్రత్తగా వేసే ప్రతి అడుగు కూడా జాగ్రత్త వ్యవహరిస్తూ అనేది వెళ్తూ ఉంటే చేస్తుంటారు. ఈ నెల మొత్తం ఎలా ఉంది ఏమిటి చూడగలిగితే చాలా వరకు వీరికి ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు వల్ల ఎంతో ఇబ్బంది కలిగే సూచన ఉన్నవి. డబ్బుని ఉన్నప్పుడు ఉల్లాసంగా ఉత్సాహంగా ఖర్చు పెడుతూ తర్వాత ఆ ఒక విలువ తెలిసిన తర్వాత నెల చివరి వచ్చేసరికి మనకి కావాల్సింది కూడా మనం అందుకోకుండా తెచ్చుకోకుండా ఎంతో బాధపడుతూ గురవుతూ ఉంటారు. అది కొంత అదుపులో ఉంచుకొని మీ యొక్క డబ్బుని వృధా ఖర్చులు చేయకుండా అనవసరమైన ఖర్చులు చేయగలిగితే ముందుగా సేవింగ్స్ చేసుకొని అది చాలా విధాలుగా ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు. మరియు ఇప్పుడు ఈ యొక్క నెలలో ఎవరైతే మేషరాశి వారు కొత్త వ్యాపారాలు ప్రారంభిద్దాం అనుకుంటున్నారో వారికి అంతంత మాత్రంగా నడుస్తూ కొంత మూడు నాలుగు నెలల పాటు సమయం వేచి ఉంటే మంచిదని చెప్పుకోవచ్చు. వీరికి కొంచెం ఏలినాటి శని ప్రభావంగా కొంత జీవితం మొత్తం కలతగా, చేసే పనిలో ఇష్టం లేకపోవటం, తినే ఆహారం మీద కూడా ధ్యాస లేకపోవటం వంటిది చాలా వరకు జరుగుతూ ఉంటాయి. మన అనుకున్న వాళ్ళే మన చుట్టూ తిరుగుతూ మనల్ని నమ్మించి కవ్వించి మన దగ్గర ఉన్నది దోచుకొని తర్వాత రోడ్డున పడే విషయం కనబడుతుంది. కాబట్టి వాటిని జాగ్రత్త చేసుకొని ఎవరు మంచి ఎవరు చెడు, అటు స్నేహితులు కానీ ఇటు బంధువులు కానీ ఎవరిని అనుమా నమ్మకుండా మీరు అనేది జాగ్రత్త పడటం మంచిది. మరియు భార్యాభర్తల మధ్య ఈ నెల మొత్తం కొంత గందరగోళ పరిస్థితి అనేది కనబడుతుంది. ఆ భార్యాభర్తలు కూడా కొంత అన్యోన్యంగా ఉంటూ చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా రోడ్డెక్కే ప్ర ప్రయత్నాలు చాలా వరకు తగ్గించుకుంటే మంచిది. వీరి ముందే మంచిగా మాట్లాడుతూ వీరి పక్కన వీరు గొడవ పడ్డ తర్వాత నవ్వుకుంటూ సంతోషపడే వాళ్ళు కూడా ఇంటి పక్కన ఇంటి ఎదురు బంధువులు కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అది మీరు తెలియకుండా నూతిలో రాయేసిన తర్వాత వెనక్కి రానట్టు ఆ ఒక జీవితం అనేది ఇబ్బంది పాలైనట్టు తర్వాత తిరిగి రాకుండా చాలా వరకు కోర్టు మెట్లు కూడా ఎక్కే ప్రయత్నం కనబడుతుంది. అది జాగ్రత్త చేసుకొని ముందుకు వెళ్ళటం కూడా మీకు భార్యాభర్తల మధ్య సఖ్యత కూడా ఏ విధంగా ఉంటుంది ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క నెలలో మనకి ముఖ్యంగా ఎవరైతే గోల్డ్ గోల్డ్ లోన్ ఎవరైతే పెట్టారో ఈ యొక్క డబ్బు కోసం కానీ, ఇతరుల వ్యాపారాలు కానీ, ఇతరి హాస్పిటల్ ఖర్చులను పెట్టిన వారు కూడా ఈ యొక్క నెల ఆకస్మిక ధనప్రాప్తి వీరికి కలుగుతూ అన్ని విధాలుగా డబ్బు సాయం అందే విషయం కనబడుతున్నది. ఏదైనా లాటరీ రూపంలో కానీ లేదా బంధువులు లేదా స్నేహితుల నుంచి డబ్బు సహాయం అందటంలో కానీ వీరికి మంచిగా ఆ ఒక గోల్డ్ కూడా బయటికి తీసే విషయం కనబడుతుంది. కాబట్టి ఆ ఒక వచ్చిన దాన్ని కూడా జాగ్రత్త చేసుకొని మళ్ళీ వృధా ఖర్చులు పోకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ యొక్క రాశి వారికి మనం చెప్పదగిన సూచన, ప్రతి ఒక ఐదు మంగళవారములు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఒక తొమ్మిది ప్రదర్శనలతో స్వామివారి దర్శనం చేసుకోవటం వలన మీకు అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. మనకి చాలామందికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో జరిగే చంద్రగ్రహణం గురించి ఎంతోమందికి ఆ ఆందోళనలు, సందేహాలు చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. నేను కూడా చాలా వరకు పోయిన నెల కామెంట్లలో చూశాను, దీని గురించి చెప్పండి గురువు గారు అని. ఈ యొక్క చంద్రగ్రహణం గురించి విశిష్టలు, జాగ్రత్తలు చూడగలిగితే మనకి ఇది వచ్చే ఈ యొక్క సంవత్సరంలో రెండు చంద్రగ్రహణములు, రెండు సూర్యగ్రహణములు అనేది ఉండబోతున్నాయి. మొదటి చంద్రగ్రహణం అనేది మనకి మార్చి పద్నాలుగో తేదీన జరిగిపోయింది. కాబట్టి ఈ యొక్క రెండో చంద్రగ్రహణం అనేది మనకి రాబోతున్న సెప్టెంబర్ ఏడవ తారీఖున ఉంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ యొక్క చంద్రగ్రహణం సమయం చూడగలిగితే రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మరియు మధ్యరాత్రి తెల్ల ఒంటి గంట ఇరవై ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఈ యొక్క చంద్రగ్రహణం ప్రభావం అయితే ఉన్నది. ఈ యొక్క పూర్తిగా చంద్రగ్రహణం చూడగలిగితే మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంది కాబట్టి చాలామంది ఈ యొక్క చంద్రగ్రహణం ఎలా ఏ విధంగా మనకు ఉంటుందో తెలియదు కాబట్టి ఇది ఎట్లా ఏమిటి మనం చూడగలిగితే ఈ యొక్క చంద్రగ్రహణం ఎట్లా ఏర్పడుతుంది ముఖ్యమైన సందేహం చూడగలిగితే మన యొక్క సూర్యకిరణాలు చంద్రుడి మీద పడకుండా భూమి అడ్డుగా రావటము, మధ్యలో ఉండటము, ఆ యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా మొత్తం మూసివేయడం వలన ఆ ఒక దాన్ని చంద్రగ్రహణం మనం పాటిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణం చాలామంది వీడియోలలో, యూట్యూబ్లలో ఈ రాశి వారికి ఇది అయిపోతుంది, ఆ రాశి వారికి అది జరిగిపోతుంది, కొన్ని ఏలినాటి శనులు అది చెప్తూ ఉంటారు. ఈ యొక్క చంద్రగ్రహణం ఎవరికి ఎటువంటి ఏ రాశి వారికి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. కానీ ఈ చంద్రగ్రహణం అనేది ముందుగా శతభిష నక్షత్రం కుంభరాశిలో పడుతుంది కాబట్టి వారికి కొంత ఒక పది నుంచి ఇరవై శాతం వరకు ఇబ్బంది ఉండొచ్చు. ఈ యొక్క మూడు నుంచి ఆరు నెలల వరకు ఈ యొక్క ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య ఇబ్బందులు కానీ, లేదా మనశ్శాంతి లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు ఇబ్బందులు ఎక్కువగా తీసుకోకండి. వీటి వల్ల భయపడకుండా మా ఒక నంబర్కి సంప్రదించి మీకు ఏది ఉన్నా సరే వివరాలకు అడగాల్సిందో కోరుతున్నాము. ఈ యొక్క పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా సంపూర్ణంగా కంప్యూటర్ జాతకంతో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. మరియు హస్తరేఖల డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే మీ యొక్క హస్తరేఖలు తీసుకొని ఎట్లా ఏమిటి ఏమి జరుగుతుంది, దేనివల్ల మళ్ళీ మీరు లైఫ్లో సెటిల్ అవుతారు కూడా అని చెప్పే విషయంగా ఉంటుంది. ఒకసారి మీ వ్యక్తిగత జాతకం తీసుకున్న తర్వాత మీ యొక్క లగ్నం ఏమిటి, మీ యొక్క రాశి ఏమిటి, నక్షత్రము, గ్రహాలు ఏ ఇంట్లో సంచరిస్తున్నాయి, మీ యొక్క దశ ఏమి నడుస్తుంది, ఏమి చేయగలిగితే మీ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారాలు లభిస్తాయి. ఉద్యోగంలో కానీ, వివాహంలో కానీ, ప్రేమలో కానీ, ఆర్థిక సమస్యలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, వ్యాపారంలో కానీ దేంట్లో మీరు అద్భుతంగా యోగిస్తారని కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎటువంటి రత్నాలు మీకు ధరించాలి, రుద్రాక్షలు కానీ ఏది చేయాలన్నా మా యొక్క సలహా తీసుకోవడం వల్ల కింద కనపడుతున్న నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని ఇప్పుడే మీ యొక్క సమస్యలకి పరిష్కారం తెలుసుకోవడం అంటే చేసుకోండి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.